બાર કરોડ સાનમાટી જાત બાર કરોડ જાતેમાં કસન એક રાજકીય પાર્ટી આરી કો નીકળે આજે તમે પૂછલો છો તેલંગાણા રાષ્ટ્રમ

నలభై రెండు పర్సెంట్ చాలిసెనిమిది పర్సెంట్ సహం తెలంగాణ రాష్ట్రం యొక్క అది కొత్త పార్టీ కాడలేని ముందరు జాతే ఆంగ్ జగాడే వాసు ప్రయత్నాలు కర్రు ఉందరు జాతేన కాయన ఆపదతో తీర్చేనా ఊ మునాగా అను జేర్జకు జాతే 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 జాతేను కాపాడేసాడు జాతే మునాగు సారు ఉందరు సమాజ్ పంచేస్తారు ఓ యొక్క రాజకీయ పార్టీ లెక్క కాడరే ప్రశ్నించారు గొంతుగా જાતેન રાષ્ટ્રમ એ રાજ્યા પે શેડ્યુલ્ ટ્રાઇબ્સ એમાં આપણને ગોરમાટી વાળ આમ એ ટ્રાઈબના રિઝર્વેશન દેતો આજેને તમ

हमे हनु आपदा आ हनु आपणे समाज मा असो गलत वेरी छे समाज मात्र अत्र अतरा मोटो अः इ बंद लागारी छ एक लीडर कोनी वे जेर जो कोणी पार्टी देखले रे पाग दिया महाराष्ट्रा एक करोड आदमी रतोय उन विजय एन टी एस टी मा छ हमे एस टी मा भेलो करे वो रोडे पर धरना करे छे बाई बाटी बांधले खोड़ी बांधले नान रोडे पर बेच काम कर जागा वेता छोड़न घर छोड़न मलक छोड़न रोड पर आन बेचती चल लक्ष मंदी रोड पर भांद बेटे चल वो तो एक, एक लीडर को नहीं तैयार हो तो बीजेपी अच्छा कांग्रेस अच्छा आज पार्टी आज एक पार्टी में अच्छा काल परम चर की जो कर्नाटक में भी छे मिश बीजेपी कांग्रेस तेलंगाना कांग्रेस बीआरएस बीजेपी तेलंगाना राष्ट्र महाराष्ट्र कर्नाटक हनु गोरे जनाभा ज्यादा था जाता है कसा नहीं एक पार्टी कांड पूरा भारत देश मतान की एक एक पार्टी कसा नहीं है बंजारा समाज राष्ट्र में प्रति हर एक लीडर लोग बैस है गोरमेंट समाज आंकुर ले जामा गोरमाटे समाजे पर ताकत है वाल गोरमेंट समाज मोटो एक आवाज दाड़ू ना कहीं वे वालों सर तो गोरमाटी जाति ने कुछ गोरमाटी जाते, ना ले जाते ना, मुनाक ले जाोरमा गोरमाटी ने कु आंग कन कसन आलोचना कर रहे, रहे? कम -कम कोर, एक करोड़ दी करोड़ छो को सोत पार्टी एरपाट कर ले रहे रे। राजकीय व्यवस्था एरपाट कर ले रहे हमें कोई पदवुल दे अवसर छह हमें कोई मोट मोट पार्टी में एमएलए हमें पदवी दे अवसरम चाहिए टिकेट लवरम चाहिए हम देखा ఆ ఘోర సమాజమా తమినీ ఆలోచనలు కసనాకొని తమను ఈ ఆలోచనలు కసనాకొని కానీ తమను పూసుకోవచ్చు ఆజ్ తెలంగాణ రాష్ట్రం తమ ఎగ్జాంపుల్ లేకలో కాలెలుగు మీడియాకో అధికార పార్టీని భాండో అధ్యక్ష ప్రభుత్వం ఆయన ఓ పార్టీని ప్రచారం కిదో ఓ పార్టీ మా ఎమ్మెల్సీ పదవి ఎమ్మెల్సీ గా హబురో ఎమ్మెల్సీగా గెలిచో ఓ పార్టీని ఒకటో భాండో ఓ పార్టీ ఒకటో భాడ

बाज बाजु कर्नाटक दिदीन करो अत जनाभार का गोरमेंट अच्छा गोरमेंट समाज राजकीय पार्टी सेवालाल महाराज के गो जो कोटा पर कोटापुर गोरे झंडा वड़ी के गो जो वाते सपने तम कस ना चाले को बाध्यु प्रत्येक राष्ट्रमेम एसिटी मत का उद्यम जरगर सर जो दयाचे तेलंगाना राष्ट्रमेम ఎస్టి మాతి కాణకున కొన్ని ఉద్యమాలు వేరిచే ఆదివాసులు సోదరులు కైమీలజే వాతెన తెలంగాణ రాష్ట్రం ఆపణ గోర్ సమాజ లీడర్లు జేర్జుగన్ పార్టీ వడితే కర్రే సార్ జేర్జగన్ పార్టీగా విభజించలేదు సార్ జేర్జన్ సంఘాలుగా విభజించే విభజించని కామె కర్రే సార్ సంఘాలే కన్నాకర్ణు సంఘాలే ఉద్యమాలు కన్నాకర్నుగతో పూర్వ జాతెన కాయన హక్కిర వాసు కాయన స్వలాభం కోసం జేర్వాల్ జయంతి కానీ ఎస్టి కుని తమ వలసాంగ తమ హను హక్ ముం కోరే ఖోజన్ ఆ గమ ప్రచారం సోదరు లేవు రాష్ట్ర ప్రభుత్వ మెస దు మె కాని మాలం కనుక మాలం కను బం కను कहीं तम कायंकर पार्टी तरफ ना अजिशन चुनाव पार्टी कायंकर्री अपोजिशन चलो पार्टी प्रभु चुनाव पार्टी ने मुंह पार्टियां चाहे नायक ओ रेगौट्री तम करो तम प्रभु भांडो तम प्रभु काय न, न को तो प्रभुत्न वेट కానీ ఉంది కేరి ఓ కాయింకర్రే మా చీడర్లు ఓ హం జాతిని మొత్తం హమ కరే వాడో కన్నాను ఓ ఊపరు పాడ్రే ఉద్యమం సారి హమ్మ నడపరే కను ఓపర్ పాడ్రే దయచేసి రాజకీయ పరంగా థమాడో తమ్ సే ఏకో గోర్మాటి సమాజ్ తెలంగాణ రాష్ట్రం ఏమో కత్రా గోర్మాటి సమాజ్ అత ఏడు తమ్ కాయింకరే అని కనుకోవచ్చో కేవడీదారు ఈ రాష్ట్ర ప్రభుత్వం పూచర్ హక్కు రాస్ కోరి మాది పెద్ద రాస్ మోటో చాలా పెద్దది సుప్రీం కోర్ట్ ఐదు జాను పార్లమెంట్ ఆమోదం పలకను అత్ర హిజీగా కాడని మన తెలంగాణ రాష్ట్రం ఏమ ప్రజెంట్ సో ప్రభుత్వము కాయ కానీ హామీలు తినే ఓ హామీలు పూచొత్తం కథ బాబు శివలాల్ మహారాజా స్పెషల్ కార్పొరేషన్ దాని చాకో ఐదు వందల కోట్లు ఊకే ఉడిగి తాండాల రెవెన్యూ గ్రామ పంచాయతీలకి ఉడిగి తాండా అభివృద్ధి బోర్డుకి ఉడిగి ప్రతి కుటుంబం మీద కదరా లక్షలు దాని చాక అనుకో ఊకే ఉడిగితే పూచోసే అధికారంలో పార్టీ లేని నాయకులని దాన్ని పూచో ప్రశ్నించో ఊ పూచారు వేని పన తమ జేర్జోకన్ రాజకీయాలకర్లే కనుకతో సూపర్ జేర్జోగన్ రాజకీయాలకర్లో జేర్జోన్ కనుకో

तम कायंकरन बोरे समाज वासु नाम घालन लार काम कर रहे संगालो अजी मेन कन्नाय को चरित्र चदोगन सीएम लो बने जोगन एआई बीएसएस आज न तेलंगाना राष्ट्र में मा एआई बीएसएस खतर सर आज न एआई बीएसएस मा काय कार्यक्रम आल जाल आज एआई बीएसएस मा ये हिस्ट्री रिजर्वेशन काना के कन कह रहे सर आज न एआई बीएस � రాష్ట్ర అధ్యక్షులు ఉపాధ్యక్షులు నేషనల్ అధ్యక్షులు నేషనల్ ప్రెసిడెంట్లు వైస్ ప్రెసిడెంట్లు రాష్ట్రీన్ సంఘాలు కర్మలే ది సంఘాలు తీన్ సంఘాల ప్రెసిడెంట్లు గే వైస్ ప్రెసిడెంట్లు కేవడి గే క కేవలం నాన్ కేవల సంఘాలు పార్టీలే హేట ఒకేర్ కోని సంఘాలే సోషల్ మీడియా నేను ప్రెసిడెంట్ ని నేను వైస్ ప్రెసిడెంట్ ని కన్ గాలిపోని సంఘాలే కసన ఆజంతం అత్ర సమాజ నా ఏ కరోజు తమ సైలెంట్ గా బాడ ఏఐబీఎస్ సంఘాలే వాడు అసలు తెలంగాణ రాష్ట్రం ఏమా ఏఐబి సంఘం చతో ఓ ఆధ్వర్యమా ఏఐబి ఆధ్వర్యమా ఈ ప్రభుత్వం ఆయోజన కాయం కాయ కార్యక్రమాలకి ఇదే చూద్దాం కాయం కాయ కార్యక్రమేషు మా కివుడి దగ్గరికి అజగ్ అత లోయపల్లి శివలాల్ మహారాజె విగ్రహాలు పాడేతో కివుడి దగ్గరికి ఎస్టి రిజర్వేషన్ ఏ రోడ్ అజెక్ దావా అజెక్ రోడ్ అని అజెక్ దావా మారు ఏ బిఎస్ సంగం కనన్ ప్రెసిడెంట్ కన్నా ఊ అజకు ప్రెసిడెంట్ కనన్ అజకు వైస్ ప్రెసిడెంట్ అజకు రాష్ట్ర అధ్యక్షులు రాష్ట్ర ప్రెసిడెంట్లు రాష్ట్ర వైస్ ప్రెసిడెంట్లు సెక్రటరీ జనరల్ సెక్రటరీగా అజేకోస తమ కత్రా బి ప్రెసిడెంట్ గాలో కాయి వేణి గోర సమాజాయి సే వే లో చాలా సార్ అధికారమే చదువు అధికారమే చదువుకోని పార్టీలోనే పడంగారను కనుక ఓ వేణికై కూనైతే కాంకరొచ్చుకో పూనైతే నిస్వార్థంగా కాంకరచో గోర సమాజ వాసు ఓన పార్టీ పదవులతో సహా సంఘ పదవులు బి అప్పగించను LHPS. पिएस LHPS प्रो संघमुस कत्रा संघा सर कतराक प्रेसिडेंट खतरा वैस प्रेसिडे सर कतरा महिला प्रेसिडेंट सर अशो संघं कथा सर एक मेहबूबनगर का अजोगवेता क का अजोगवेता हैदराबाद का अजोगवेताने निजामाबाद का सर अशलू एलहेच पिएस संघाम करू काही काय कार्यक्रमा తాండాలు గ్రామ పంచాయతీలు వేమా కత్రైకో కృషి సకన మాజీ ముఖ్యమంత్రి అసెంబ్లీ మాకు ఎల్హెచ్ఎస్ఆర్ సంఘం అత్ర చరిత్ర చవ సంఘమే అవడ చరిత్ర చదవ సంఘమే నాజైన మొత్తం చునా చానా ఐదు ప్రెసిడెంట్లు ఐదు వైస్ ప్రెసిడెంట్లు ఐదు సెక్రటరీలు జనరల్ సెక్రటరీ సే కుణి ములాందో తెలంగాణ రాష్ట్రమేమ ఎల్హెచ్ఎస్ఆర్ సంఘమా ఎల్ పిఎస్ఆర్ రాష్ట్ర అధ్యక్షుల సార్ కేవడి చావస్తాయి कसन अत्रा आ, एक संगम बीआरएस पार्टी ना एक संगम कांग्रेस है ना आज एक संगम में ताने बीजेपी ना आज एक संगम में ताने एमएमए नहीं सजुन सर सर तम उन्हें जी पार्टी में लो वन कादु केरे को नहीं हम पर तम राष्ट्र प्रभुतम में सजो को प्रभुत्व आन सजो को प्रभुत्व में ना कसन तम प्रश्न कहाल रे को निकल मत तमें पूछ लो एक दी घालत सा एक दी दार एक दी दार मात्रा में घालत सा

सबजेक्ट एक एईबीएस रेगदार एलएसपीएस रेगदार अध्यक्ष संगम रेगदार त में केतो रु अब सेवालाल <laughs> सेना अदल सेवालाल सेना फाउंडर प्रेसिडेंट एक आजो को प्रेसिडेंट एक ग्राम ग्राम फरज को नेक आजो को ग्राम ग्राम फरज को नजदीक आज दो ही सेवालाल सेना आदमी आजो को सेवालाल सेना महबूब तीन सेवालाल सेना सेवाला सर कतरा संघाल घालो तम कत्रा भी आपने समाज काई वे जाओ बट आपला समाजाने काही वेदोन इंपार्टेंट तम आचो कर्रयो हो केला भगवान देखर तम आचो करो केला समाज गर्तीच आपण कोणी कोनी कोय कोई कोणी रे कोनी तम आचो करज हो, पटलं निर्ल समाज पटला तम निर समाज पटला तम निरंतरम काम केला की समाज गुर्ती सर भगवान गुर्ती सर గుర్తించవసరం చేని సేవల సేనార్ చరిత్రభి మాలంకర్ తమ మునా ఐక్యవేదిక లైవ్ ఐక్యవేదిక ఇక సంఘంగా కామ కర్రీ సార్ సంఘం కూడా సార్ సంఘం రాసమకి హంప్లాయీస్ ఎంప్లాయీస్ కదా సార్ ఎంప్లాయీస్ సంఘం కన్నా సంఘం ఒకప్పుడు లైవ్ ద్వారా చాలా మంచి మంచి కార్యక్రమాలకి ఇదే బట్ అబ్బవేత అని जेर जो कौन सहारदा लेते कर रहे थे चा। भी चाला आदमी से खानी सम पटला तमें नावगा रेन तमें वेतानी समाज कायना करांचा कन कतो तम कंटिन्यू करो केवलम समस्या रजनात तम सबकुना रगलन सोशल मीडिया वेदिका का से हेडुम्बर करना कन हो वे लयवेर बी चरित्र काय सगळं बी तमेन टोटल का चरित्र कन्ना संगम कन्ना हुई संगम काय प्रेसिडेंट कोणचं वाईस प्रेसिडेंट कोणचं बिलो काय काय कार्यक्रम किती कोय तुम्हाला म्हणा मिळू शकतो अजे जी व्ही एस हनु अजे राज संघाल सांगो या संघाल से तम से भळा अजे गिरिजन शक्ती गिरिजन शक्ती बुडी अब दिवेगीच अब तेलंगणा गिरिजन शक्ती एक गिरिजन शक्ती एक एकीच आणि देदी कतरा भी घालो बी आता मी मत केरे कोणी बट कतरा संघालय ना घालो

दयचे इसे गुरेर समझे वाव से काम करो करें मतलब इनके तो है राम राम जय सेवाला